కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ తన మత పరమైన కొన్ని వేషభాషలు ఎప్పటికీ ఇప్పటికీ ఏనాటికైనా సరే కొన్ని వందల సంవత్సరాలు, పద్నాలుగు వందలు పదిహేను వందల సంవత్సరాల నుంచి కూడా అదే సాంప్రదాయం ప్రకారం ఉన్న ఒకే ఒక మతం ఇస్లాం మతం. అప్పుడు పద్నాలుగు వందల పదిహేను వందల సంవత్సరాల క్రితం ముస్లిమ్స్ ఎలా అయితే ఉన్నారో ఇప్పటికీ ప్రతి ఒక్కరూ అలాగే వాళ్ళ వేషధారణ కానీ, భాషలు కానీ, వారి యొక్క వ్యక్తిత్వం కానీ, వారి యొక్క సాంప్రదాయం కానీ అలా పాటిస్తూ వస్తున్నారు. ఇది నేను ఒక ముస్లింగా చెప్పట్లేదు, మీరు కూడా చూస్తున్నారు. ప్రతి ఒక్క ముస్లిం మహిళ బుర్ఖా ధరిస్తుంది. ఆమె యొక్క వేషధారణ కాదు అది, అది ఒక మత సాంప్రదాయం. అలాగే ప్రతి ఒక్క ముస్లిం కూడా లాల్చీ, పైజమా, గడ్డం తప్పకుండా ఉంటుంది. అది మా యొక్క మహమ్మద్ ప్రవక్త గారు అనుసరణ విధానం అన్నమాట. ఆయన అలాగే ధరించేవారు. అలాగే మేము కూడా ఇప్పటికీ ఆయన్ని అనుసరిస్తూ ఉంటాం. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే, ఇంత ఇంకా ముందు ముందు ఇంకా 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 కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు వచ్చినా కూడా మారనిది ఒక ముస్లిం మతం మాత్రమే అని నేను మాత్రం గొప్పగా చెప్తున్నాను. అంటే ఇతర మతాల్ని కించపరచడం కాదు, మా మత సాంప్రదాయం ప్రకారం మేము ప్రతి ఒక్కటి విధిగా ఆచరిస్తున్నాము. మరి ప్రతి ఒక్క మతం వారు కూడా తమ పురాతనమైన సాంప్రదాయాన్ని ఎందుకు పాటించట్లేదు? మా యొక్క పాత సాంప్రదాయం ప్రకారం దేవుళ్ళందరినీ పూజలు చేస్తున్నారు, కొలుస్తున్నారు, తప్పులేదు. మరి ఆయన వారి యొక్క మత సాంప్రదాయాలను కూడా, వస్త్రధారణను కూడా అలాగే ధరించండి. ఏ మతాన్ని కూడా నేను విమర్శించట్లేదు. మా యొక్క మతములో ఉన్న గొప్పతనం, విశిష్టత చెప్తున్నాను. మా యొక్క ముస్లిం మతంలో మరొక గొప్ప విషయం ఏంటంటే, లక్షాధికారైనా, కోటీశ్వరుడైనా, కటిక బీదవాడైనా ప్రతి ఒక్కరూ విధిగా వచ్చి నమాజును క్రింద చదవాల్సిందే. అంతేగాని దీనికి రుసుములు, ఫీజులు అని వసూలు చేయడం అనేది ఉండదు. కోటీశ్వరుడైన కూటికి లేనివాడైనా ఇద్దరు ఒకే వరుసలో నిలబడి ఆ దేవుని స్మరించుకోవాల్సిందే. ఇది ఒక గొప్పతనం కాదా? ఇది చాలా గొప్పతనం, చాలా గొప్ప విషయం అన్నమాట. అది కాక ఒక కోటీశ్వరుడు తను నమాజ్ చేస్తున్నప్పుడు సజ్దా అని ఉంటుంది, తన యొక్క శిరస్సు తీసుకెళ్ళి నేల కానిస్తాడు. ఆ నేల కానించినప్పుడు ఎదురుంటారు వేరే వ్యక్తి, అతను కూడా నమాజ్ చదువుతూ ఉంటాడు. అంటే ఇతని తల వెళ్ళి అతని పాదాల దగ్గర ఉంటుందన్నమాట. కోటీశ్వరుడి తల వెళ్ళి ఎదురు కటిక పేద పేదవాడైనా సరే అతని తల దగ్గర, అతని కాళ్ళ దగ్గర ఇతని తల ఉంటుందన్నమాట. అంత గొప్ప విశిష్టత ఇస్లాం మతంలో తప్ప ఏ మతంలో నేను చూడలేదు. చాలా గొప్ప విషయం కదా. మరి ఇంకో విషయం ఏంటంటే, మనం నమాజ్ చేస్తున్నప్పుడు కనీసం ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మాత్రమే నమాజ్ ఉంటుంది. ఆ సమయంలో పిన్ డ్రాప్ సైలెన్స్, పిన్ను పడితే శబ్దం వినిపిస్తుంది, అంతటి నిశ్శబ్దంగా ఉంటుంది ప్రతి నమాజ్లో. నమాజు ప్రత్యేకంగా ఐదు సార్లు ఉంటుంది. మార్నింగ్ ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రము, సాయంత్రం ఐదు గంటలకి, సాయంత్రం ఆరున్నర ఆ టైంలో, ఇంకా ఈవినింగ్ ఎయిట్ థర్టీ, అలా ఫైవ్ టైమ్స్ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క ముస్లిం కంపల్సరీగా ఈ యొక్క ఐదు పూట్ల నమాజ్ చేయాలని ఒక మా మహమ్మద్ ప్రవక్త గారు మమ్మల్ని ఆదేశించారు. ఆ ఆదేశం ప్రకారం ప్రతి ఒక్కరు ఐదు పూట్ల నమాజ్ చేస్తారు. ఒకవేళ వాళ్ళకి పనులుండి నమాజ్ టయానికి అందుకోలేకపోతే కనీసం ఒక్కరోజు, ఒక్క పూట, రోజులో ఒక్క పూటన్నా నమాజ్ చేయమన్నారు. అది కుదరకపోతే కనీసం ఒక శుక్రవారం శుక్రవారం నమాజ్ చేయమన్నారు. అంటే ప్రతి శుక్రవారం కంపల్సరీ పెద్ద పండుగలాగా ఉంటుందన్నమాట. శుక్రవారం మంచి రోజు. ఈ యొక్క ప్రపంచం పుట్టినరోజు శుక్రవారం. ఈ యొక్క ఖురాన్ అవతరించిన రోజు శుక్రవారం. రేపు మనకి ఖయామత్ అంటే ప్రపంచం మొత్తం సర్వనాశనం అయ్యే చివరి రోజు కూడా శుక్రవారం అని మా యొక్క ఖురాన్లో మహమ్మద్ ప్రవక్త గారి ద్వారా వివరించబడి ఉంది. కాబట్టి ఆ యొక్క శుక్రవారం అంటే చాలా గొప్ప విషయం అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరూ శుక్రవారం మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమాజ్ చదువుతారు. మిగతా రోజుల్లో కొంతమంది చదువుతారు, ఫిఫ్టీ పర్సెంట్ వరకు చదువుతూనే ఉంటారు. అది చాలా గొప్ప విషయాలు ఉన్నాయి ఈ యొక్క ఇస్లాంలో. నేను ఏదో ముస్లిం వ్యక్తిగా కాదు, ఒక్కసారి మీరు ఆ యొక్క నమాజ్ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి ఒకసారి ఆ యొక్క జనాల్ని గమనించండి. వాళ్ళ యొక్క దాన ధర్మాలు చాలా గొప్పగా ఉంటాయండి. ఎందుకంటే ఎదుటి వ్యక్తికి తెలియాలని చెప్పి దానం చేయరు వాళ్ళు. ఎవ్వరికి తెలియకుండా, కనీసం సొంత ఇంట్లో భార్యకు కూడా తెలియకుండా ధర్మ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు ఈ మతంలో. వాళ్ళ యొక్క మతం గురించి, వాళ్ళ యొక్క మంచి గురించి తెలుసుకోండి. ఏదో కొంతమంది మాలో కొంతమంది మత ఛాందస్సులు ఉంటారు. ఆ మత ఛాందస్సుల ద్వారా కొన్ని అరాచక పనులు అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. మన ఇండియాలో కాదు, పాకిస్తాన్లో జరుగుతూ ఉంటాయి. ఇండియాలో కూడా అక్కడక్కడ జరగవచ్చు. అంటే అన్ని మతాల్లో అందరూ మంచోళ్ళు కారు కదా. కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, అలా ఉంటారు. కానీ ఒకరేదో చెడు చేశారని ప్రతి ఒక్కరూ మా మతాన్ని తప్పుగా అనుకోవటం చాలా తప్పు అది. అందుకే ఈ యొక్క మతంలో ఉన్న గొప్పతనాన్ని మీరు కానీ ఇంకెవరైనా కానీ తెలుసుకోవాలంటే దాని యొక్క రుచి చూడాలి. మనం యొక్క పదార్థం వండుకుంటే లాభం ఏముంది, దాని రుచి, దాని టేస్ట్ ఎలా ఉంటుంది మనం తప్పకుండా చూడాలి. అంటే రుచి చూస్తేనే ఆ యొక్క వండిన పదార్థం ఎలా ఉంది అని తెలుస్తుంది. అలాగే మా యొక్క మతంలో, ఇస్లాం మతంలో, అసలు ఇస్లాం మతం అంటే ఏమిటి, ఇస్లాం మతంలో ఉండే ఆచారాలు ఏంటి అని ఒక్కసారి తెలుసుకుంటే ఈ యొక్క ఇస్లాం మతాన్ని ప్రతి ఒక్కరూ చక్కటిది అని సంబోధిస్తారు.